Kukatpally police station ముందు తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇటీవల హత్యకు గురైన సహస్రకు న్యాయం చేయాలంటూ ఆమె కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. పోలీస్ స్టేషన్ ముందు రోడ్డుపై బైఠాయించారు. తమ బిడ్డను చంపిన వాడిని అందరి ముందే చంపేయాలని, అతని తల్లిదండ్రులను కూడా శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. తమ కూతురిని హత్య చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని సహస్ర తండ్రి డిమాండ్ చేశారు. బాలుడు బ్యాట్ కోసం రాలేదని, తన కూతురిని హత్య చేసేందుకే వచ్చాడని ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని, లేదంటే పోరాటం చేస్తామని హెచ్చరించారు.
నాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. కొందరు విచారణలో తెలుస్తుంది నాకు బ్యాట్ కోసం వచ్చి వెళ్ళిపోయాడని చెప్తున్నాడు. బ్యాట్ కోసం వస్తే వాడు కత్తి ఎందుకు తెస్తాడు? ప్రీ ప్లాన్ గా వచ్చిండు వాడు, చాలా మేజర్ మైండ్ ఉంది. వాడిని మాత్రం ఇదే రోజు ఎన్కౌంటర్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎక్కువ రోజులు కూడా గడువు తీసుకోకండి, తీసుకుంటే మాత్రం చాలా పెద్దగా వెళ్ళాల్సి వస్తుంది. నేను చాలా ఫైట్ చేస్తా ప్రభుత్వంతో ఒకటే చెప్తున్నాను. బ్యాట్ కోసం అయితే రాలేడు వాడు, అన్ని స్లిప్ రాసుకొని అన్ని చేసుకొని వచ్చిండాడు. కత్తి తెచ్చుకోవడం ఏంది నాకు అర్థమవుతలేదు. దొంగతనానికి వచ్చి నా పాపని చంపిండు. నా పాపని చంపితే నా పాప తిరిగి రాదు. నా కడుపు మంట ఒకటే చెప్తున్నాను, వాడిని మాత్రం ఇదే రోజు ఎన్కౌంటర్ చేయాలని కోరుతున్నాను. కాల్ చేయండి వాడిని, నిలదీసి పెట్రోల్ వేసి కాల్ చేయండి సార్. ఒకటే చెప్తున్నాను ప్రభుత్వానికి, చట్టానికి నా విజ్ఞప్తి ఇదే.
డబ్బులు ఏమన్నా పోయినా ఇంట్లో?
ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళలేదు, నాకు తెలియదు. ఇంట్లోకి వెళ్తే తెలుస్తుంది నాకు.
చూపండి, నా ముంగట చంపండి, మా ముందు చంపండి, టీవీలో అందరి ముందు చంపండి. అదే డిమాండ్ చేసేది. డిమాండ్ చేయడానికి ఏం లేదు ఇక్కడ. ఏముంటుంది చెప్పండి? ఒక తల్లి ఆవేదన ఏముంటుంది చెప్పండి? ఒక 1 అవర్ లో ఒక మంచి పిల్ల మీరు చూసుంటారు, ఏం ప్రాబ్లం ఉంది నా పిల్లకి చెప్పండి? నేను ఎందుకు డిమాండ్ చేయకూడదు? ఏం ప్రాబ్లం ఉంది ఆ పిల్ల? నా పిల్లకి ఏమైనా తక్కువ చేశాను? చిన్నప్పటి నుంచి డబ్బులు పెట్టి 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 అంత పెద్ద చేసుకొని ఎందుకు ఊరుకోవాలండి? ఆ అబ్బాయి అట్లా చేస్తుండే అట్లీస్ట్ ఒక చిన్న బ్యాట్ కోసం చేస్తారా? రేపు చిన్న చాక్లెట్ కోసం కూడా చేస్తారని వదిలేస్తారా?
పేరెంటింగ్ పరంగా మీరు తల్లిదండ్రులకి ఏమైనా సూచన చేస్తున్నారా?